హలో అండి అందరికీ. ఇప్పుడు ఈ లొకేషన్ వచ్చేసి బోడుప్పల్ అండి, చెంగిచెర్ల బోడుప్పల్, ఫిఫ్టీ ఫీట్ రోడ్ ఇది. మనకు దీని దగ్గరలో మనకు రోడ్డుకు థర్డ్ బిట్ అయితే ఒక ఇల్లు అయితే సేల్ కావడం జరిగిందండి. కొత్త ఇల్లు, నూట ముప్పై ఎనిమిది గజాలు, north face, G plus one, ground floor two B H K, car parking, first floor వచ్చేసి టూ బిహెచ్కే అండి. మొత్తం నూట ముప్పై ఎనిమిది గజాలు, నార్త్ ఫేస్, యాభై ఫీట్ల రోడ్డుకి థర్డ్ బిట్ ఉంటుంది. బోడుప్పల్ ఇది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. డైలీ మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొన్నిసార్లు అర్జెంట్ సేల్ ప్రాపర్టీస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుందండి. అవి చాలా తక్కువ ధరకు వస్తాయి. అలాంటి వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. నూట ముప్పై ఎనిమిది గజాలు, north face, G plus one, price వచ్చేసి మనకు కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారండి, negotiable. Thank you everyone.